హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన ఇరవై ఒక్క విడత రెండు వేల రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా ఈసారి ఈ రైతులకు కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. సో ఎవరికి విడుదల చేస్తారు, ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప శుభవార్తను అందించారు. రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద మరో విడత నిధులను విడుదల చేయబోతుంది. ఇప్పటి వరకు తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు ఇప్పటికే రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. ఇక ఇప్పుడు రెండో విడత కింద మరోసారి ఏడు వేల రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి పంపిణీ చేయడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తం మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాల్లో జమ అయ్యేలా ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడత వచ్చేసింది, రెండో విడత ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. చివరగా మూడో విడత ఆరు వేల రూపాయలు వస్తాయి. ఈసారి ముఖ్యంగా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములపై సాగు చేసేవారు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందేలా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అయితే ఇందుకోసం తప్పనిసరిగా మీ ఈకేవైసీ పూర్తి చేయాలి. బ్యాంక్ ఖాతా, ఆధారు, మొబైల్ నంబరు లింకే ఉండాలి. ఎన్పిసిఐ అప్డేట్ చేసి ఉండాలి. ఎవరికైనా తొలి విడతలో సాంకేతిక కారణాలతో డబ్బులు పడకపోయినా రెండో విడతలో పెండింగ్ డబ్బులు కలిపి జమ అవుతాయి. అలాగే ఎవరైనా అప్లై చేయకపోతే వెంటనే రైతు సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా ప్రకటించారు. చాలామంది రైతులకు పెండింగ్ డబ్బులు జమ కావడం ప్రారంభమైందని తెలిపారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరూ కలిపి రైతులకు ఎప్పటికప్పుడు సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి మీరు కూడా వెంటనే మీ డాక్యుమెంట్స్ సరి చూసుకొని రెండో విడత ఏడు వేల రూపాయలు పొందడానికి సిద్ధంగా ఉండండి. ఈ డబ్బులను అక్టోబర్ నెలలో విడుదల చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.